అరుణాచల శివ. అరుణాచల యాత్రలో ప్రధానంగా అరుణాచలేశ్వరుని యొక్క ఆలయ దర్శనము తర్వాత, అరుణాచలేశ్వరుని యొక్క దర్శనము తర్వాత మరియు Giri pradakshina తరువాత అంతటి ప్రాముఖ్యాన్ని సంతరించుకున్నది moksha margam అన్నమాట. దాదాపుగా అరుణాచలేశ్వరుని యొక్క దర్శనానికి ఒక మూడు నాలుగు గంటలు వేచి ఉండి స్వామివారిని దర్శనం చేసుకొని తరువాత ఒక ఐదు ఆరు గంటలు కేటాయించి Giri pradakshina చేసి భక్తులు మోక్ష మార్గానికి కూడా వెళ్ళడానికి చాలా ఆసక్తిని అయితే చూపిస్తూ ఉంటారు. స్వామివారి దర్శనంతో పాటుగా ఈక్వల్గా అంత టైం కూడా ఇది తీసుకుంటూ ఉందన్నమాట. దాదాపుగా మీరు వీకెండ్స్లో కానీ చూసుకున్నట్లయితే ఈజీగా మూడు నాలుగు గంటల సమయం అయితే పడుతుంది మోక్ష మార్గంలోకి వెళ్ళి బయటికి రావడానికి. అలాగే అది పౌర్ణమి గడియల్లో అయితే కుబేరలింగం వరకు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వరకు ఆ క్యూ లైన్ ఉండిపోతుంది అనమాట. అంతటి ప్రాముఖ్యాన్ని మోక్ష మార్గము గత రెండు మూడు ఏళ్ల నుంచి సంతరించుకుంది. అంతకుముందు అయితే ఎవరు ఉండేవాళ్ళు కదన్నమాట. నిజానికి ఈ moksha margam అంటే ఏమిటి అన్న విషయాన్ని మీకు తెలియజేయడానికి ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. వీడియో కొంచెం లాస్ట్ వరకు చూడండి, కొంచెం డీటెయిల్డ్గా ఉంటుంది ఎక్స్ప్లెనేషను. నిజానికి దాని యొక్క పేరేంటంటే ఇక్కడ తమిళ వాళ్ళు Tiruvannamalai వాళ్ళు పిలుచుకునే పేరు ఏంటంటే ఇరట్ట పిల్లియార్ అంటారు అనమాట. ఇరట్ట అంటే ఇరుకు మరియు పిల్లై అంటే స్తంభం అన్నమాట. అంటే ఇరుకుగా ఉన్న స్తంభము దారి అని చెప్పేసి తమిళ్లో అర్థమొస్తుంది. సో ఇది ఎలా ప్రాపగండా అయిందో తెలియదు కానీ ఒక మూడు నాలుగేళ్ల నుంచి దీన్ని మోక్ష మార్గంగా పిలుస్తూ ఉన్నారు. ఇప్పుడున్నటువంటి ప్రజలు ఏ విధంగా ఉన్నారంటే ఎవరన్నా ఏదన్నా ఒక విషయాన్ని చెప్తే దాంట్లో ఎంతవరకు నిజం ఉంది అన్న అన్వేషణ కూడా, కనీస అన్వేషణ కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నారు. దానికి నిదర్శనమే అన్నమాట ఇప్పుడు మోక్ష మార్గము. అంటే వాళ్ళు ఏ విధంగా నమ్ముతున్నారంటే జస్ట్ ఈ మార్గంలో నుండి లోపలికి వెళ్ళి బయటకు వచ్చేస్తే ఇంకా జీవుడికి మోక్షమే, ఇంకా తర్వాత ఉండదు, అరుణాచలంలో మోక్ష మార్గంలోకి వెళ్ళి వచ్చేస్తే సరిపోతుంది అనేటట్టుగా వాళ్ళ మైండ్లో ఆ విధంగా ఫిక్స్ అయిపోయింది అనమాట. రీసెంట్గా నన్ను కలవడానికి మా ఓల్డ్ ఫ్రెండ్స్ కూడా చాలామంది వచ్చారు. సో వాళ్ళు కూడా అరుణాచలేశ్వర దర్శనానికంటే ముందే ముందు అక్కడికి వెళ్ళి దాంట్లో దూరం వచ్చేస్తే పని అయిపోద్ది అని చెప్పి అది పనిగా పర్టికులర్గా నన్ను కూడా తీసుకువెళ్ళి అక్కడికి వెళ్ళిన పరిస్థితులు అయితే ఉన్నాయన్నమాట. మనకి పరమశివ భక్తుడైనటువంటి శైవ ఎల్లప్ప నావలర్ ఆయనే మనకి అరుణాచల పురాణం అనే ఒక గ్రంథాన్ని కూడా అందించారన్నమాట. ఆ గ్రంథంలో మీరు ఎక్కడ చూసినా కూడా దీని గురించి moksha margam గురించి మనకి ఎక్కడా ఉండదు. అలాగే ఈ పద్దెనిమిది పురాణాల్లోంచి తీసి చూసినా కూడా మనకి దీని గురించి ఎక్కడ ఉండదు అనమాట. అయితే ఇది మనకి ఏ విధంగా వచ్చింది, ఇది ఇక్కడ నుండి కొంచెం జాగ్రత్తగా ఉండండి. moksha margam అని పిలువబడే ఈ ఇరట్ట పిల్లయ్యారి యొక్క స్టోరీ ఏంటంటే మనకి తమిళనాడులో ద్రవిడ సిద్ధులు ఉన్నారన్నమాట. పద్దెనిమిది మంది సిద్ధులు ఉన్నారు. కాకా భూషందర్తో మొదలు పెట్టుకొని బోగర్ వరకు మనకి పద్దెనిమిది మంది సిద్ధులు ఉన్నారన్నమాట.
పద్దెనిమిది మంది సిద్ధుల్లో అరుణాచలానికి సంబంధించినటువంటి ఒక సిద్ధ పురుషుడు ఉన్నాడు. ఆయన భోగర్ యొక్క శిష్యుడు అన్నమాట. ఆయన్ని ఇడైకాటు సిద్ధర్ అని చెప్పేసి పిలుస్తారు. మీరు పళని కానీ వెళ్ళినట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి అక్కడ ఉన్నటువంటి మూర్తిని నవపాషాణాలతో తయారు చేసింది ఈ భోగర్ సిద్ధుడే అన్నమాట. ఈ భోగర్ సిద్ధుడి యొక్క శిష్యుడే ఈ ఇడైకాటు సిద్ధరు. ఈ ఎడైకాటు సిద్ధరు యొక్క జీవ సమాధి మనకి అరుణాచలేశ్వర ఆలయం లోపల గోశాలలో ఉంటుంది. సో ఈ విషయము చాలామందికి మీలో తెలుసని అనుకుంటూ ఉన్నాను. ఆయన ప్రధానంగా అక్కడ ఒక యంత్రాన్ని ప్రతిష్టాపన చేశారన్నమాట. మనము ఆ మోక్ష మార్గం మధ్యలోంచి వెళ్తూ ఉంటే సరిగ్గా దాని మధ్యలో మనకి ఒక పువ్వు ఆకారంలో ఒక రాతి చక్రం అయితే ఉందన్నమాట. ఆ రాతి చక్రం కింద సరిగ్గా ఈ యంత్రాన్ని ప్రతిష్టాపన చేశారు మనకి ఇడైకాటు సిద్ధర్ గారు. సో ఈ యొక్క చక్రము మనిషికి ఏం చేస్తుంది అంటే మనకి షట్చక్ర భేదనకి కావలసినటువంటి కుండలీ భేదనల్ని ఆ చక్రము చేస్తూ ఉంటుందన్నమాట. సాధారణంగా ఆ యంత్రాన్ని యోగ కుండల్ని లేదా మహాకుండల్ని యంత్రం అని చెప్పేసి పిలుస్తారన్నమాట. సో అంతటి సిద్ధుడు అక్కడ మనకి స్థాపన చేశాడు కాబట్టి దాని యొక్క శక్తి ఇప్పటికీ ఎప్పటికీ ఉంటుంది. అది అది మాత్రం వాస్తవము. సో ఎవరైతే జీవుడు తన ఆత్మ అన్వేషణలో తన్ని తాను తెలుసుకోవడానికి ఒక ప్రక్రియ జరిపి తనను తను మరిచి ఎప్పుడూ కూడా ఆ విచారణ మార్గంలో విచారిస్తూ తనలో తాను జ్ఞానిగా పక్కవారికి అజ్ఞానిగా కనిపిస్తూ ఉండి ఆ లక్షణాల్లో ఉన్నవారికి ఈ చక్రము చాలా తొందరగా యాక్టివేట్ అవుతుందన్నమాట. ఎప్పుడైతే ఈ కుండలిని చక్ర భేదన ఈ శరీరంలో జరుగుతుందో తర్వాత ఆ జీవుడు ఇంకా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు, ఈ కర్మ లంపటంలో పడాల్సినటువంటి అవసరం ఉండదు అన్నమాట. సో ఆ ఆత్మానంద చిత్తుడై తన్ని తను రమించుకుంటూ పరమేశ్వర సాన్నిధ్యాన్ని పొందడానికి ఈ యొక్క ఇరట్ట పిల్లేరు అనేది చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ భావనతో ఆ మోక్ష మార్గంలో నుండి బయటకు వస్తారో అప్పటి నుండి మీలో విచారణ మొదలయ్యి ఒక జ్ఞాని స్థితికి, ఒక ఆత్మతత్వం తెలుసుకునే విధంగా అడుగులు వేస్తూ మీ యొక్క జన్మని సార్థకం చేసుకునే విధంగా అడుగులు పడతాయి అన్నమాట. సో ఏదో క్యాజువల్గా వెళ్ళి దూరి వచ్చేయడం కాదు. సో ఎప్పుడు కూడా ఈ విచారణ మన మనస్సులో రన్ అవుతూ ఉండి కొన్ని కోట్ల ప్రశ్నలు మీ మనస్సులో మెదిలి దానికి జవాబుల్ని వెతుక్కుంటూ ఒక ఆత్మచిత్తంలో ఒక రమ్యత్వంలో రమిస్తూ ఉంటారో అలాంటి వారికి ఈ పద్మభేదన, ఈ చక్రభేదన అన్నది చాలా సునాయాసంగా జరుగుతుందన్నమాట. అలాంటి వారు ఈ చక్రము శరీరం తాగించగానే చాలా మందికి యాక్టివేట్ అవ్వడం కూడా మేము గమనించిన పరిస్థితులు కూడా ఉన్నాయి. సో అలాంటి ఆలోచన విధానంతోనే మీరు కూడా లోపలికి వెళ్ళి బయటికి రావడానికి ప్రయత్నించండి. సో అప్పటి నుంచి కూడా ఆ జీవుడు ఒక స్థాయిని పొందగలిగిన జీవుడు అవుతాడు. మనకి అరుణాచల పురాణంలో చెప్పిన విషయం ఏంటంటే అరుణాచల ఆలయ దర్శనానికి ముందు, దర్శనానికి తర్వాత అని చెప్పేసి ఈ జీవరేఖలో ఒక గీత గీస్తారన్నారు చూసారా. సో ఈ జీవరేఖ నిజంగానే అక్కడి నుంచి మారుతుంది. అందుకోసము మనం ఈ మోక్ష మార్గంలో నుంచి వెళ్ళడం చాలా ఉత్తమమే. కానీ ఎప్పుడైతే మీరు ఈ ఆత్మశోధనలో మీలో మీరు విచారించుకుంటూ నిజమైన తత్వాన్ని మీరు తెలుసుకుంటూ ఆ లోపలికి వెళ్ళి బయటకు వస్తారో అది మీలో అరుణాచలం నుంచి విడిచి వెళ్ళిపోయినా కూడా ఆ ఆత్మశోధన విచారణ అనేది మీలో ఎప్పుడూ కూడా పెరుగుతూనే ఉంటుంది. తర్వాత మీరు నిజమైన అన్వేషణ వైపు, ఈ జీవుడి యొక్క సార్థకత, జీవ సార్థకత వైపు అడుగులు వేస్తారన్నది నా అభిప్రాయం అన్నమాట. ఏదో వెళ్ళి లోపలికి బయటకు వచ్చేస్తే మోక్షం వచ్చేస్తుంది, మనం ఏం చేసినా ఏం కాదు అన్న ఒపీనియన్ మాత్రం చాలా తప్పు. సో ఈ విషయాన్ని మీకు తెలియజేయాలని చెప్పేసి ఈ వీడియో కొంచెం డీటెయిల్డ్గా అయితే పెడుతూ ఉన్నాను. నిజానికి మనకి ఒక విషయం ఉందన్నమాట, పురాణాల అంతర్గతంగా మోక్షానికి అర్హత ఇవ్వగలిగిన దేవత నారాయణుడు అని చెప్పేసి ఉందన్నమాట. సో అదేంటి పరమశివుడు ఇవ్వలేడా అంటే, సో దీనికోసం కొంచెం సపరేట్గా కొంచెం కాన్సెప్ట్ చెప్పి మీకు చెప్తే అర్థమవుతుంది. సో నిజానికి ఏంటంటే ఈయన స్థితికర్త అనమాట. ఆ జాబ్ రోల్ అన్నది ఈయనదే, ఆయన లయకర్త, బ్రహ్మ సృష్టికర్త అన్నమాట. సో ఏ జీవుడికైనా కూడా మోక్షాన్ని ఇవ్వాలనుకుంటే అది నారాయణుడి ద్వారా ప్రాప్తం అవుతుందని చెప్పేసి మనకి బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం, భవిష్యోత్తర పురాణం, పద్మ పురాణం ఇవన్నీ కూడా చెప్పి ఉన్నాయి. సో పద్దెనిమిది పురాణాల్లో చాలా వరకు ఈ ప్రస్తావన వస్తుందన్నమాట. సో మీరు అంతెందుకు మన ఎగ్జాంపుల్సే చూసుకోండి, మీకు కాశీ వెళ్ళినా కూడా పరమశివుడు ఆ జీవుడికి కుడి చెవులో ఆ తారక మంత్ర ఉపదేశం చేస్తారు అని చెప్పేసి ఉంటుంది. ఈ తారక మంత్ర ఉపదేశం ఎందుకు చేయాలి, ఏదో ఒకటి చేయొచ్చు కదా అంటే ఇక్కడ విషయం ఏంటంటే దానికి కావలసినటువంటి స్థితి అర్హతని నారాయణ చేత కల్పించి తనలో తాను ఐక్యం చేసుకోవడానికి అంత గొప్ప ప్రక్రియ అయితే చేస్తారన్నమాట కాశీలో. అలాగే మీకు రావణుడు భూమి మీదకి తీసుకొచ్చారు కదా ఆత్మలింగం ఉన్న ప్రదేశం గోకర్ణం, మీ అందరికీ చాలామందికి తెలుసు. సో అక్కడ కూడా మనకి ఆ పితృశాంతి పూజలు అంటే పితృదోషాలు ఎవరికైతే ఏమి చేసినా కూడా నివృత్తి కాకుండా ఉన్నాయో అలాంటి వారు ఈ గోకర్ణం వెళ్ళి మోక్షనారాయణ బలి అని ఒక క్రతువుని చేస్తారన్నమాట. అక్కడ నారాయణుని సమక్షంలో, పరమశివుని సమక్షంలో ఆ పితృదేవతల్ని పిలిచి అక్కడ వాళ్ళకి ఎటువంటి కోరికలు ఉన్నాయో తీర్చి అక్కడికక్కడ పంపించే ప్రాసెస్. ఇది కొంచెం ఎక్కువ ప్రాసెస్, ఇది కొంచెం ఎక్కువ బడ్జెట్ అయ్యే ప్రాసెస్ అనమాట. అందుకు నేను ఇవన్నీ ప్రస్తావించను. కాకపోతే అంతటి క్షేత్రంలో కూడా నారాయణుడి నారాయణుడి ఇది లేనిదే జరగదన్నమాట. సో పరమశివుడు కూడా మహావిష్ణువు యొక్క నారాయణుడి యొక్క ఆజ్ఞతో తనలో ఆ జీవిని తనలో ఐక్యం చేసుకుంటాడు. అంటే పరమశివుడిలోకి ఐక్యం అయిపోవడమే మోక్షం అన్నమాట, ఇంకేం లేదు. దానికి టోల్గేట్ ఎత్తాల్సింది మాత్రం నారాయణుడు. సో అంతటి గొప్ప ప్రక్రియ జస్ట్ మనకి మోక్ష మార్గంలో నుంచి దూరి బయటకు వచ్చేస్తే వస్తుందంటే తప్పు కదా, అది అంత ఇది కాదు కదా, అంత సింపుల్ విషయం కాదు కదా. ఎందరో ఋషులు, ఎందరో మునులు కొన్ని వందల సంవత్సరాల నుంచి తపస్సు చేస్తున్న కా పొందలేనటువంటి మోక్షము ముక్తి మనకి అరుణాచలంలో మోక్ష మార్గం దాటితే వచ్చేది కదా. సో దీనికి ఏదైనా కూడా ముందు మనకి దానికి సంబంధించిన ఒక అర్హత ఉండాలన్నమాట. ఆ అర్హత ఏంటంటే ఆత్మ విచార. మనలో మనం ఆ విచారణ జరుపుకుంటూ ఒక ఉన్మిత్త అవస్థకి, అంటే ఒక పిచ్చి అవస్థకి వెళ్ళిపోయినప్పుడు ఆ లోపల ఉన్నటువంటి షట్చక్ర వేదన, ఈ కమలాలు ఇవన్నీ కూడా కనపడటం జరుగుతూ ఉంటుంది. సో మీరు ఎప్పుడైతే ఆ ఆత్మచింతనలో, ఆత్మశోధనలో మిమ్మల్ని మీరు మర్చిపోయి ఎప్పుడు ఆ దీర్ఘ ఆలోచనలో ఉంటారో అలాంటి వారికి ఈ మోక్ష మార్గం అన్నది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకొని మోక్ష మార్గాన్ని ఏ విధంగా దర్శనం చేయాలో, ఏ విధంగా దాంట్లో నుంచి బయటికి వెళ్ళాలో తెలుసుకునే. సో అరుణాచల శివ.